హలో నమస్తే అండి. ఒకసారి ఇవన్నీ చూసేయండి మీరు. ఇట్లా వైట్ పేపర్ తీసుకొని స్వస్తిక్ గుర్తు వేసుకోవాలండి. గంధము సెంటుతో రాసేసి ముందు గంధము, పసుపు, కుంకుమ బొట్లు అవి పెట్టేసేయాలండి. తర్వాత ఈ పీఠకం పెట్టాలండి. దీని మీద పెట్టేసి ఇట్లా ఇది గోల్డ్ పెట్టుకునే డబ్బా అండి. ఇది సిరిపురం అమ్మవారండి. నేను 11 సంవత్సరాల కింద వెళ్ళానండి గోల్డ్ టెంపుల్కి. మెడ్రాస్లో ఉంది కదా, అందరికి తెలుసు. ఇట్లా పెట్టుకుంటానండి. 11 నాణ్యాలు వేసుకుంటానండి. 9 రూపాయల బిళ్ళలు వేసుకుంటానండి దీంట్లో. ఇట్లా డబ్బాలో వేసుకుంటాను అమ్మవారి ముందు. గవ్వలండి, 9 గవ్వలు వేసుకుంటున్నాను. ఈ లక్ష్మీ గవ్వలండి 2, మొత్తం 9 అండి. ఇట్లా అమ్మవారి ముందు వేస్తాను. ముత్యం కూడా వేస్తానండి. ఇది జాపాతి పొడి అండి. ఇది చాలా సువాసనగా ఉంటుందండి. ఒక చిటికెడు వేస్తానండి అమ్మవారి దగ్గర. ఇట్లా వేస్తాను. పసుపు ఒక చిటికెడు, గంధం ఒక చిటికెడు వేస్తాను, ఒక చిటికెడు కుంకుమ వేస్తానండి. తర్వాత ఈ సెంట్లు కూడా మొత్తం పూసేస్తానండి. ఈ 11 రూపాయలండి. ముడుపులాగా పెట్టేస్తానండి. ఎప్పుడన్నా అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు హుండీలో వేస్తానండి. గోల్డ్ డబ్బాలో వేసుకుంటాను. ఇక అక్షింతలు కూడా వేయాలండి ఇట్లా. అద్దం అండి, అమ్మవారి ముందు పెడతాను. ఇట్లా అమ్మవారి ముందు పెట్టేస్తే అమ్మవారు రూపం అద్దంలో కనపడుతుందండి. ఒకసారి చూడండి మీరు కూడా. ఇట్లా అద్దంలో కనపడతా ఉంటుందండి అమ్మవారు ముఖం. అది ఈశాన్యంలో పెడతానండి, డబ్బులున్న చోట మనం బీరువాలోను. 6 నెలలకు ఒకసారి శుద్ధి చేస్తానండి, శుభ్రం చేస్తాను, పూజ చేసుకోను. అమాస ఒక రోజు ధూపం ఇస్తానండి, పూజ చేసే అవసరం ఉండదు.
చాలా కష్టాల్లోనూ చాలా బీదగా అనిపించినప్పుడు అప్పటి నుంచి నేను పెట్టుకున్న కాడ నుంచి ఈ దేనికి లోటు లేదండి. తిండికి, బట్టకి 10 మందిలో చలామణి కూడా అవుతున్నామండి. బాగానే ఉన్నాం అందరం. పిల్ల పాపలతో ఆరోగ్యంగా ఉండామండి. సిరి సంపదతో అమ్మవారు బాగానే కరుణించింది మాకు. మాకు చిన్న అబ్బాయికి బాబు లేడని చాలా కష్టాల్లో బాధ వస్తే అక్కడికి వెళ్ళి అమ్మవారి దగ్గరికి వెళ్ళి మొక్కుకొని వచ్చినప్పుడు బాబు పుట్టాడండి. ఆ అమ్మవారి పేరు పెట్టుకున్నాను లక్ష్మీనారాయణ అని. అందరం బాగానే ఆ తల్లి అంశంతో పుట్టుమచ్చ కూడా ఇచ్చిందండి వీపు మీద. నాకు చాలా ఆనందం వేసింది. ఇప్పుడు 11-12 సంవత్సరాలు ఆ బాబుకి, చాలా బాగుంటాడు అబ్బాయి కూడా. మాకు అన్నీ బాగానే జరుగుతుంది. ఒకప్పుడు భలే అనుభవించామండి కష్టాల్లోనూ. తిండికి కూడా సరిగ్గా జరిగేది కాదండి. ఏ దేవుడికి మొక్కుకున్నా కల్మిషం లేకుండా మన మనసు బాగుండాలండి. నిర్మలంగా, ఒకళ్ళ మీద కుళ్ళు కుట్ర లేకుండా బాగుంటే చాలండి. ఆ తల్లి దయ వల్ల అన్నీ బాగానే జరుగుతుంది. ఇట్లా పెట్టుకోవాలి. ఒక ఎర్ర క్లాత్ తీసుకోవాలండి, చిన్న ముక్క. ఒక 5 లవంగాలండి ముడుపులా కట్టేసి మనం ఇంట్లో పూజ చేసే దేవుడి మందిరంలో పెట్టి ఒక నైట్ ఉంచేసి అగరవత్తులు చూపించి మళ్ళీ తెల్లారి ఇక్కడ పెట్టేసేయాలండి. చాలా బాగా జరుగుతుందండి. అందరికి నేను నమ్మకంతో చెబుతున్నాను, మీరు కూడా అలా చేసుకోండి. ఎవరికన్నా కష్టాలు ఉన్నా కానీ. గోల్డ్ టెంపుల్ అమ్మవారు ఇదేనండి. ఇట్లా చాలా మహిమ గల తల్లి, కోరిన వాళ్ళ కొంగు బంగారం చేసుద్ది. మాకైతే చాలా నమ్మకం అండి. నేను నమ్మకంతో చేసుకుంటున్నాను, చాలా అనుభవంతో చెబుతున్నానండి. నేను కూడా అమ్మమ్మలు నాయనమ్మలు వయసులో ఉన్నదాన్ని అండి. అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరన్నా అలా ఉంటే మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. Thanks అండి చూసినందుకు వీడియో.
నమస్తే అండి. ఇది గాజు బోన్స్ అండి. దీని నిండా ఉప్పు వేసుకోవాలండి. ఇట్లా వైట్ పేపర్ మీద 2 లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రం అండి. 9 నాళ్ళు అని వేసుకొని ఎప్పుడు ఇంట్లో ఉండాలండి. ఇట్లా పెట్టేసుకోవాలి. మనం తెచ్చిన డబ్బులు, మన కూలి డబ్బులు కానీ, మనకు నెల జీతం వచ్చినా కానీ ఇట్లా పెట్టేసుకొని అయ్యే తీసుకొని వాడుకోవాలి. ఇది ఖాళీ చేయకూడదండి. ఏదో 1 రూపాయో, 2 రూపాయలు, 10 రూపాయలు, 100 రూపాయల నోటు ఉండాలి. వచ్చినట్టు వచ్చినట్టు దీని మీద పెట్టేసి తీసుకుంటా ఉంటే డబ్బులు కుదా ఉండదండి. లక్ష్మీ అనుగ్రహం అంట ఉప్పు చాలా మంచిదండి. ఇట్లా పాటించండి మీరు కూడా, నమ్మకం ఉంటే ఇలా చేసుకోండి ఇంట్లో. Thanks అండి చూసినందుకు.